డ్రైవరు నేను డ్యూటీకి తొందరగా రమ్మన్నానని చచ్చేలా కొట్టినాడు. ఈ లెటర్ వ్రాసేకి నేను చాలా కష్టపడినాను. డ్రైవర్ ప్రసాద్ను వదిలిపెట్టవద్దు, డ్రైవర్ని వదిలిపెట్టవద్దు. ఇట్లు Vivekananda Reddy.
Letter was written by చిన్నానట. చిన్నాన్న ఏం రాశాడంటే, నా డ్రైవర్ను నా డ్రైవర్ నన్ను కొట్టి చంపాడు అని.
Letter was the key evidence. అది హండ్రెడ్ పర్సెంట్ మర్డర్ అని చెప్పడానికి letter was the key evidence. మీ నాన్న చివరిసారి రాసిన లేఖ, చివరిసారి రాసిన మాటలను నమ్మరా?
వీళ్ళు చంపుతా ఉండగానే చిన్నాన్న లెటర్ రాస్తాడా అంటే, వీళ్ళు ఓ పక్క చంపుతా ఉన్నారు, ఆ లెటర్ మీద బ్లడ్ స్టెయిన్స్ ఉన్నాయి, అంటే బ్లడ్తో ఆయన రాస్తూ ఉన్నట్టుగా, చనిపోతూ ఉన్నట్టుగా నాకు డిఐజీ ఎస్పీ నాకు నాకు లెటర్ చూపిస్తూ ఉన్నారు. అంటే దాని అర్థం చిన్నాన్న చనిపోతూ నా డ్రైవర్ నన్ను చంపుతున్నాడు, నన్ను కొడుతున్నాడు అని చెప్పి వాళ్ళ ముందరనే రాస్తాడా? That letter was also written by him. ఎక్కడ సింక్ అవుతున్నాయి ఇవన్నీ? వీటికి అన్నింటినీ కూడా, వాస్తవాలన్నింటినీ కూడా తప్పు తప్పుదోవ పట్టించే దానికోసం అని చెప్పి రకరకాలుగా they are trying to build new new stories.